నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. పరమాత్మకు 5 రూపాలు అని మనం తెలుసుకున్నాం. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార. మొట్టమొదటి పాశురంలో గోపిక నిద్రలేపుతూ నారాయణ మంత్రోపదేశం తీసుకుందాము పదండి, ఆ పరమాత్మ గుణగణాలలోనే మనం స్నానం చేస్తూ ఆయన వైపుకు మనం దృష్టి మరల్చుదాము, అప్పుడు ఆయన ఏం చేస్తాడు, మోక్షాన్ని అనుగ్రహిస్తాడు అని మొట్టమొదటి పాశురంలో మనం తెలుసుకున్నాం. పరవాసుదేవుని గురించి మనం తెలుసుకున్నాం. పరమపదంలో ఉండే శ్రీమన్నారాయణునికి పరవాసుదేవుడు అని పేరు సాంప్రదాయంలో. అలాగే రెండవ పాశురంలో క్షీరసాగర శయనుడు, ఆయన గురించి మనం తెలుసుకున్నాం. ఆయన పాదాలను ఆశ్రయిద్దాం అని గోదాదేవి అమ్మవారు చెప్పడం. అలాగే ఆయన పాదాలను ఆశ్రయించేటప్పుడు మనకు తోచిన మార్గంలో కాకుండా పెద్దలు నడిచిన దారిలో నడుస్తూ, ఆచార్యులు చూపించిన దారిలో మనం నడుస్తూ ఆయన పాదాలను ఆశ్రయిద్దాం అని రెండవ పాశురంలో అమ్మవారు చెప్పడం మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాం మన శక్తి మేరకు. అంటే మొట్టమొదటి పాశురంలో పరై అనే పదం ఉంది, పరమపదం గురించి, మోక్షం గురించి మాట్లాడింది. రెండవ పాశురంలో వ్యూహ వాసుదేవుని గురించి మాట్లాడింది. క్షీరసాగర శయనునికే వ్యూహ వాసుదేవుడు అని సాంప్రదాయంలో పేరు. మూడవ పాశురం ఇప్పుడు అనుసంధానం చేసుకోబోతూ ఉన్నాం. ఇందులో మనం పరమాత్మ యొక్క విభవ స్వరూపం గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాం. విభవ స్వరూపం అంటే ఏమీ లేదండి, మనం అవతారాలు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటామే అవన్నమాట. అవును, మీరు ఈ వ్రతం చేస్తున్నారు, పరమాత్మను తలుచుకుంటున్నారు, పరమాత్మ వైపు దృష్టి మరల్చుతున్నారు, పరమాత్మ మీకు మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. అయితే పరమాత్మ మీకు మోక్షాన్ని అనుగ్రహిస్తే ఈ లోకానికి ఒరిగేదేమిటి, చుట్టుపక్కల ఉన్న సమాజానికి ఒరిగేదేమిటి? ఆలోచించండి. అవునా కాదా? ఆ ప్రశ్న వేసుకుందామా వద్దా? ఆ ప్రశ్న వేసుకోకపోతే అసలు రామానుజ సాంప్రదాయమే లేదు. రామానుజాచార్యుల వారు నిరంతరము నాకేంటి అని కాదు ఆయన ఆలోచించింది, చుట్టుపక్కలున్న సమాజానికి ఏమిటి, ఇది ఆయన ఆలోచించారు. గోదాదేవి అమ్మవారు ఈ పాశురంలో అది కూడా మనకు చెప్తోంది. కేవలం పరమాత్మను మనం కీర్తిస్తూ వెళితే ఆయన మనకు మోక్షాన్ని అనుగ్రహించడం మాత్రమే కాదు, మన చుట్టుపక్కలున్న సమాజానికి కూడా ఏమి ఒరుగుతుందో, చుట్టుపక్కల ఏం జరుగుతుందో అది కూడా మనకు ఈ పాశురంలో వివరిస్తోంది.
ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கயலுகளா பூங்குவளைப் போதில் போரி வண்டு கண்படுப்பா தேங்காதே புக்கிரந்து சீருத்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం நிறைந்தேலோரெంబావాయ్.
ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఓంగి అంటే సమున్నతంగా పెరిగిపోయిన, ఉళగళందా. మీరు ఎప్పుడైనా సరే కాంచీపురం గనక వెళితే కాంచీపురము శివకంచి, విష్ణుకంచి అని చెప్పి రెండు భాగాలుగా ఉంటుంది. శివకంచిలో ఉళగళంద పెరుమాళ్ దేవాలయం ఉంటుంది. మూడు లోకాలను కొలిచిన ఎవరండి మూడు లోకాలను కొలిచిన వారు? త్రివిక్రముడు, వామనుడు. 108 దివ్య దేశాల గురించి మనం నిన్న తెలుసుకున్నాం. ఆ 108 దివ్య దేశాలలో కాంచీపురంలో ఉండే ఉళగళంద పెరుమాళ్ త్రివిక్రమావతారం ఆ దేవాలయం కూడా ఒకటి. కంచివామనుడు, కంచివామనుడు అని చెప్పి మన తెలుగు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. త్రివిక్రమావతారానికి ఉన్నటువంటి దేవాలయం. ఎప్పుడైనా సరే మీరు కాంచీపురం వెళితే దర్శించండి. దర్శించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో రాసి ఒకసారి తలుచుకోండి. ఇతిహాసం ఛానల్లో మనము వామనావతార ఘట్టం గురించి చెప్పుకున్నాం 2 నెలల క్రితమే. ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు. త్రివిక్రమావతార వర్ణన కూడా మనం చేసుకున్నాం. ఇక్కడ గోదాదేవి అమ్మవారు త్రివిక్రమావతారాన్ని, వామనావతారాన్ని కీర్తిస్తోంది. ఓంగి ఉళగళంద ఉత్తమన్ పేర్పాడి అని చెప్పి అంది. సమున్నతంగా పెరిగిపోయి మూడు లోకాలను కొలిచిన ఉత్తమన్ పురుషోత్తముడైన పేర్పాడి ఆ తిరునామాలను, ఆ నామాలను మేము పాడి స్తుతిస్తాము. స్తుతిస్తూ నంపావైక్కు చాత్తి, ఏమని స్తుతిస్తూ ఉన్నాము? వ్రతం అనే పేరు మీద మేము స్తుతిస్తూ ఉన్నాము అని చెప్పి అంటోంది. ఇక్కడ అండి వామనావతారం గురించి మనం కొంచెం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మన తెలుగు భాగవతంలో పోతన రచించినటువంటి భాగవతంలో అష్టమ స్కందంలో వామన చరిత్ర అత్యంత అద్భుతంగా వర్ణించబడింది. తల్లి అదితి వామనుణ్ణి చూసి, నన్నుగన్న తండ్రి నాపాలి దైవమా, నా తపఃఫలంవా, నా కుమార నాదు చిన్నివడుగా, నా కులదీపిక రాగదయ్య భాగ్యరాశి వగుచు అని చెప్పి అంటుంది ఆయనను చూసి. అంటే నేను ఎంతో తపస్సు చేశాను, ఆ తపస్సుకు ఫలితంగా నా కుమారునిలాగా ఇలా పుట్టావు, నాదు చిన్నివడుగా. అప్పుడే ఉపనయనం చేసి వామనునికి అలా గొడుగు పట్టుకొని నించోనున్నాడు. పోతన ఆమె భావాన్ని పద్యం రూపంలో చెప్పాడు. అలాగే మనకు భాగవతంలో, తెలుగు భాగవతంలో 2 పద్యాలు, ఇక అందరికీ తెలిసినటువంటి పద్యాలే తెలుగునాట. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోవీధిపై నంతై తోయదమండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రునికంతై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుంచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి. అంటే ఎలా పెరిగాడు? బలిచక్రవర్తిని రసాతలానికి పంపించే ముందు వామనుడు త్రివిక్రముడై ఎలా అలా అలా పెరుగుతూ వెళ్ళాడు అని చెప్పే ఒక అద్భుతమైన పద్యం. అలాగే రవిబింబం ఉపమింప పాత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి కళాభరణమై సౌవర్ణ కేయూరమై చవిమత్ కంకణమై కటిస్థలి నుదంచద్ఘంటయై నూపురప్రవరంబై పదపీఠమై వటుడు తా బ్రహ్మాండమున్ నిండుచోన్ అని చెప్పి ఇంకో పద్యం. ఆ త్రివిక్రమావతారంలో స్వామి అలా పెరుగుతూ ఉంటే సూర్యబింబము స్వామివారికి ఏ ఏ స్థానాలలో మారుతూ అలా వస్తోంది అని చెప్పే ఒక అద్భుతమైన పద్యం. ఇతిహాసం ఛానల్లో మీరు చూడండి, వామనావతారానికి సంబంధించిన పూర్తి వర్ణన ఉంటుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా ఇస్తాను. ఈ వీడియో అవగానే ఆ వీడియో కూడా చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అసలు శ్రీమన్నారాయణుడు వామనావతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది ఆలోచించండి. ఆ పరమాత్మ బలిచక్రవర్తికి ఇంద్రునికి భాగాలు పంచి ఇచ్చాడు, లోకాన్ని పరిపాలించుకోండి అయ్యా, సరిగ్గా చూసుకోండి లోకాన్ని అని. కానీ బలిచక్రవర్తి అహంభావం పెరిగిపోయి, బలం పెరిగిపోయి, తన బలాన్ని ఉపయోగించి ఇంద్రుని రాజ్యాన్ని మొత్తం లాగేసుకున్నాడు. ఎప్పుడైనా సరే మనం ప్రపంచ చరిత్రలో చూసినా బలవంతుడు బలహీనుడి మీద పడడం, దాడి చేయడము, అదిలించో బెదిరించో తన బలాన్ని చూపించో హింసించో ఆ బలహీనునికి సంబంధించినవి లాక్కోవడము మనం చరిత్రలో చూడొచ్చు. అదే బలిచక్రవర్తి కూడా చేశాడు. ఇదంతా జరిగితే బాధపడింది ఎవరు అనంటే ఇంద్రుడు కాదండి, ఇంద్రుని కంటే ఎక్కువగా బాధపడింది శ్రీమన్నారాయణుడు. అయ్యయ్యయ్యో, నా బిడ్డల మధ్య గొడవ వచ్చిందే, నేను సవ్యంగా చూసుకోలేకపోయానే సరైన సమయానికి అని బాధపడి ఆయన సంకోచించి అలా అలా కుంచించుకుపోయి వామనుడయ్యాడు అని చాలా అద్భుతమైన వ్యాఖ్యానాలు రాసిన వాళ్ళు ఉన్నారండి. లక్ష్మీదేవికి భర్త అయిన సంపదలన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి కదా, తన సంపదలన్నీ తీసి ఇంద్రునికి ఇచ్చేసేయొచ్చు కదా, ఇంకా లోకాలు చాలా ఉన్నాయి, రాసిచ్చేయచ్చు ఇంద్రునికి. కానీ యాచకుడిగా మారాడు ఇంద్రుని కోసం. యాచన అంటే అత్యంత నీచమైనది అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. దేహి దేహి అని చెప్పి అర్థించడం, అడుక్కోవడం. కానీ తన మరో కుమారుడు ఇంద్రుని కోసము యాచకుడయ్యాడు శ్రీమన్నారాయణుడు.
నేను యాచకుణ్ణైతే నన్నందరూ నిందిస్తారా, నీచంగా చూస్తారా, ఇవేమీ ఆయన ఆలోచించలేదు, పట్టించుకోలేదు. యాచన చేస్తే చెడ్డ పేరు వస్తుందా అని ఒక్క క్షణం కూడా ఆయన ఆలోచించలేదు. అలా కురచగా అయిపోయాడు, పొట్టివాడయ్యాడు, వామనుడయ్యాడు. నిజానికి ఆయన బలిచక్రవర్తిని సంహరించడం అన్నది చిటికెలో పని శ్రీమన్నారాయణునికి. కానీ సంహరించడు. దానికి కారణాలున్నాయి. ప్రముఖంగా రెండు కారణాలు. ఒకటి, బలిచక్రవర్తికి దానం చేసే ఒక గుణం ఉంది, దాతృత్వము అంటాం. ఒక గుణం ఉంది, చాలా అద్భుతమైన లక్షణం. ఎవరు ఏది అడిగినా సరే కాదనకుండా ఇచ్చేస్తూ ఉన్నాడు. అంతకంటే కీలకమైన లక్షణం ఏముందంటే మనకు భాగవతంలో కనిపిస్తుంది. బాణాసురునితో శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చేసే ఆ ఘట్టాలలో కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ఇదివరలో మనము నరసింహస్వామి వారి అవతారం గురించి మాట్లాడుకునేటప్పుడు చర్చించుకున్నాం ఇతిహాసం ఛానల్లో. ఏమిటి అంటే, ఈ బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనుమడు. మరి ప్రహ్లాదుని మనుమణ్ణి శ్రీమన్నారాయణుడు సంహరించాలంటే కాస్త వెనక ముందు ఆడతాడు. ప్రహ్లాదుడు మహాభక్తుడు, ఉత్తర భారతదేశంలో అయితే ప్రహ్లాద మహారాజ్ అని పిలుస్తారు. సంపూర్ణంగా మొత్తం ఈ విశ్వమంతటా నారాయణ తత్వం నిండి ఉన్నది అని ప్రకటించినవాడు, ప్రస్ఫుటంగా పలికినవాడు ప్రహ్లాదుడు, నిరూపించి చూపించినవాడు ప్రహ్లాదుడు. అలాంటి ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుణ్ణి శ్రీమన్నారాయణుడు సంహరించాడు. ఇక ఆ తర్వాత ప్రహ్లాదుని వంశంలో వచ్చే వాళ్ళని ఎవరిని కూడా సంహరించకూడదు అని చెప్పి ఆయన అనుకున్నాడు. అలా బలిచక్రవర్తిని సంహరించలేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? బలిచక్రవర్తిని సంహరించకుండా ఎలా ఇంద్రునికి తిరిగి రాజ్యాన్ని ఇప్పించాలి అనంటే, అలా ఇంద్రునికి రాజ్యం పోయిందే అని బాధపడుతూ నారాయణుడు కుంచించుకుపోయి పొట్టివాడయ్యాడు. ఆ తర్వాత 3 అడుగుల నేల అడిగి ఇంద్రునికి రాజ్యం ఇప్పిస్తూ ఉన్నప్పుడు ఇంద్రునికి తిరిగి రాజ్యం వస్తుందే అని ఆనందంతో పొంగిపోయాడు. అలా పొంగిపోయి పొంగిపోయి ఎక్కడిదాకా వెళ్ళిందంటే లోకాలన్నీ కూడా నిండిపోయాడు అని మనకు ఆచార్యులు ఎందరో సెలవిచ్చారు. అంటే వ్యాఖ్యానాలు అన్నమాట. 3 అడుగుల నేల ఇస్తానంటేనే పొంగిపోయి ఆ స్థాయిలో పెరిగిపోయాడు. ఒక్క అడుగుతో అధోలోకాలన్నింటినీ కొలిచాడు, ఒక్క అడుగుతో ఊర్ధ్వలోకాలన్నింటినీ కొలిచాడు. ఇక మూడవది బలిచక్రవర్తి, ఆయనను రసాతలానికి పంపించాడు. బలిచక్రవర్తికి ఏమైందంటే మొత్తం నేనే నడిపిస్తున్నాను ఈ లోకాన్ని అనే అహంభావం పెరిగిపోయింది, అహంభావం వచ్చేసింది. దాతృత్వం అనే గొప్ప లక్షణం ఉంటే ఉండొచ్చు, కానీ ఊర్ధ్వలోకాలు అధోలోకాలు భూమండలం మొత్తం నాదే, నేనే బలవంతుణ్ణి, ఇంద్రుణ్ణే జయించాను, నేనేం చెప్తే అది జరగాలి, నేనే నడిపిస్తున్నాను అనే అహంభావం పెరిగిపోయింది.
అందుకని బలిచక్రవర్తిని ఆ విధంగా రసాతలానికి పంపించాడు. కానీ ఇక్కడ గోదాదేవి అమ్మవారు కేవలం బలిచక్రవర్తి గురించి మాట్లాడడం లేదండి. మనందరం కూడా బలిచక్రవర్తి లాంటి వాళ్ళమే. మనలో కూడా ఏంటో నేనే సాధిస్తున్నాను, నేనే అంతా చేస్తున్నాను, నేను సర్వస్వతంత్రుణ్ణి అని చెప్పి మనం విజృంభిస్తూ ఉంటాం. సంపదలు రాగానే మనం పొంగిపోతూ ఉంటాం, అహంభావం పెరిగిపోతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు రాగానే అహంభావం పెరిగిపోతూ ఉంటుంది. డబ్బు రాగానే అహంభావం పెరిగిపోతూ ఉంటుంది. అంతా నేనే నడిపిస్తున్నాను, అంతా నేనే చేస్తున్నాను, నేను ఏం కావాలంటే అది చేయగలను, ఈ స్థాయి వచ్చేస్తుంది. మరి అలాంటి సమయంలో ఏం చేయాలండి? దాన్ని తుంచడం కోసము పరమాత్మే యాచకుడిగా మారాడే బలిచక్రవర్తి దగ్గర. మన దగ్గరకి కూడా పరమాత్మ అలాగే వచ్చాడు. భగవద్గీత రూపంలో వచ్చాడు, భాగవత గ్రంథం ఆ రూపంలో వచ్చాడు, మన దగ్గరికి వచ్చాడు. మనం అర్థం చేసుకోగలిగితే అహంభావం అనేది తగ్గించుకొని పరమాత్మకు మనం దగ్గర అవ్వచ్చు. పరమాత్మ యొక్క నామాన్ని మనం పాడుదాము అంటోంది గోదాదేవి ఈ పాశురంలో. పరమాత్మ గొప్పవాడా, పరమాత్మ నామం గొప్పదా అనంటే ఇప్పటికే నిరూపించారండి. పరమాత్మ కంటే పరమాత్మ నామమే గొప్పది అని నిరూపించారు. అదేంటండి అంటారా? పరమాత్మ ఇక్కడ రావాలి అనంటే మన కంటికి కనిపిస్తాడో లేదో తెలియదు, కానీ పరమాత్మ నామం మనం తలుచుకున్నాము అనుకోండి, మనకు ఎనలేని ధైర్యం వచ్చేస్తుంది. పరమాత్మ నామంతో పిలిస్తే ఆయన రావాల్సిందే. పరమాత్మని ఎలా పిలవాలి? ఆయన నామంతోనే కదా పిలవాల్సింది. పరమాత్మ నామాన్ని ఎవరైతే నిరంతరం జపిస్తూ ఉంటారో వాళ్ళ పాప రాశి అన్నది దగ్ధమైపోతుంది. పరమాత్మ నామానికి అంత ప్రాముఖ్యత ఉంది. మనకు ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. శ్రీరామచంద్రుడు వారధి కట్టాల్సి వచ్చింది. పరమాత్మ శ్రీరామచంద్రుడు వారధి కట్టి అవతలికి వెళ్ళాడు. ఆంజనేయ స్వామి వారు వారధి కట్టారా? కట్టలా. ఒక దూకు దూకారు. ఎందుకు ఒక దూకు దూకారు అంటే పరమాత్మ నామాన్ని నిరంతరం ఆంజనేయ స్వామి వారు నోట్లో పెట్టుకొని ఉన్నారు, జపిస్తూ ఉంటారు. హనుమాన్ చాలీసా గురించి మనం మాట్లాడుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం. తులసీదాసు రచించినటువంటి హనుమాన్ చాలీసా రాముడు ఇచ్చిన ఉంగరాన్ని ఎక్కడ పెట్టుకొని ఆంజనేయ స్వామి వారు తీసుకొని వెళ్ళారు అని చెప్పి మనం చర్చించుకుంటే, తులసీదాసు రామ నామం ఉన్నటువంటి ఆ ఉంగరాన్ని ఆంజనేయ స్వామి వారు నోట్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళారు అని తులసీదాసు రచించారు హనుమాన్ చాలీసాలో. ఉంగరాన్ని నోట్లో పెట్టుకోవడం కాదు, రామనామాన్ని నాలుక మీద ధరించాడు ఆంజనేయ స్వామి. ఇంకేమిటి, ఒక దూకు దూకితే అయిపోయింది, యువతల నుంచి అవతలకి దూకేయడమే, ఎంత పెద్ద సమస్య వచ్చినా గాని. అంటే పరమాత్మ కంటే పరమాత్మ నామం గొప్పది అన్నారు. అసలు పరమాత్మను పట్టుకోవాలన్నా పరమాత్మ నామంతోనే ఆయనను మనం పట్టుకోవాలి, అంతే కదా.
అందువల్ల ఈ నాలుక మనకున్నందుకు పరమాత్మ నామాన్ని మనం జపిస్తూ ఉందాము అని చెప్పి గోదాదేవి చెప్తోంది. పరమాత్మ ఇంద్రుని మీద ఉన్నటువంటి జాలితో ఇంద్రునికేమో ఆయన రాజ్యాన్ని అప్పగించాడు. బలిచక్రవర్తికి మరి ఏమైనా శిక్ష విధించాడా అంటే ఏం లేదు, రసాతలాన్ని ఇచ్చి పరిపాలించుకోవాయా అని చెప్పి బలిచక్రవర్తికి చెప్పాడు. ఇంద్రునికి సంపద వచ్చింది, బలిచక్రవర్తికి సంపద వచ్చింది, ఇద్దరు సంపద తీసుకొని వెళ్ళిపోయారు. కానీ గోదాదేవి అమ్మవారు, అయ్యో స్వామి ఇంత కష్టపడ్డావే, అటు ఇంద్రుని కోసము ఇటు బలిచక్రవర్తి కోసము వీళ్ళిద్దరి మధ్యలో పడి నలిగిపోయావే, ఇంత కష్టపడ్డావా, కురచగా అయ్యావా, మళ్ళీ లోకాలన్నీ అలా చుట్టేస్తున్నట్టుగా పెరిగిపోయావా, మరి నువ్వు అలా పెరిగిపోతూ ఉంటే ఈ భూమండలం మీదనే ఎన్ని ముళ్ళున్నాయి, ముళ్ళు కుచ్చుకోలేదా నీ కాళ్లకు, ఎన్ని సముద్రాలున్నాయి, నీ కాళ్లకు తడి అంటలేదా, ఎన్నెన్నో బండరాళ్లున్నాయి తాకలేదా, ఈ బ్రహ్మాండ భాండాలలో ఎన్నెన్నో గోళాలన్నీ తిరుగుతూ ఉన్నాయి అవి తాకలేదా, నీ పాదాలు కందిపోలేదా. ఇది గోదాదేవి అమ్మవారి యొక్క ఆలోచన. ఆళ్వారుల ఆలోచన ఇలాగే ఉంటుందండి, మనం ఊహించలేం వాళ్ళు ఆలోచించే విధానం. అందుకే ఆళ్వారులు అన్నారు, భగవంతుని యొక్క భక్తి ఒక సముద్రమైతే ఆ సముద్రం లోపలికి మునిగి అడుగు భాగాన్ని చూసి తిరిగి పైకి వచ్చిన వాళ్ళు ఆళ్వారులు అని చెప్పి పేరు. ఓంగి ఉళగళంద ఉత్తమన్ పేర్పాడి, ఈ మొట్టమొదటి పాదానికి అర్థం అండి ఇప్పటివరకు మనం చెప్పుకున్నది పాశురంలో. అలాంటి ఉత్తమునివయ్యా నువ్వు పరమాత్మ, నీ నామాన్ని మేము కీర్తిస్తాము అని గోదాదేవి అమ్మవారు చెప్తున్నారు. అలాగే ఒకసారి ఆలోచించండి, ఎన్నెన్నో వ్రతాలు నోములు ఏంటేంటో చేస్తుంటారు కదా. ప్రతి వ్రతానికి ప్రతి నోముకు ఏదో ఒక పరమార్థం అనేది ఉంటుంది. ఇదిగో ఫలానా వ్రతం గనక మీరు చేశారంటే మీకు డబ్బులు వస్తాయి, ఫలానా వ్రతం గనక మీరు చేశారు అనంటే మీ ఆరోగ్యం బాగుపడుతుంది, ఫలానా వ్రతం గనక మీరు చేశారు అనంటే మీ కుటుంబ సమస్యలు చికాకులు తొలగుతాయి, ఫలానా వ్రతం గనక చేస్తే తొందరగా మీ అమ్మాయికి పెళ్ళవుతుంది, ఫలానా వ్రతం గనక చేస్తే ఫలానా జరుగుతుంది, ఇలా ఉంటాయి కదా. సరే, ఇవన్నీ కూడా ఈ వ్రతం చేయడం వల్ల మీ ఇంట్లో ఎవరైతే వ్రతం చేస్తున్నారో వాళ్ళ ఇంట్లో వచ్చే మంచి మార్పులు అనుకుందాం. మరి ఆ వ్రతం చేయడం వల్ల, తిరుప్పావై వ్రతం చేయడం వల్ల కేవలం వ్రతం చేస్తున్న వాళ్లకు మోక్షం వస్తే లాభం ఏమిటి? ఇది ప్రశ్న. కానీ ఈ తిరుప్పావై వ్రతం చేయడం వల్ల కేవలం వ్రతం చేస్తున్న వాళ్లకు మాత్రమే కాదు అనుగ్రహం దక్కేది, ఈ వ్రతం చేయడానికి అంగీకారాన్ని ఎవరైతే తెలియజేస్తారో వాళ్లకు కూడా మంచి జరుగుతుంది. అసలు ఆ ప్రాంతానికి కలిగే లాభం గురించి ఇందులో ఈ పాశురంలో మనకు గోదాదేవి అమ్మవారు అనుగ్రహిస్తూ ఉన్నారు. తీంగిన్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారి పెయ్దు, మూడు వానలు కురుస్తాయి అంటోంది. తింగళ్ అంటే నెల. ఎవరైతే ఈ వ్రతం చేస్తున్నారో ఆ ప్రాంతమంతటా ఈతి బాధలనేవి లేకుండా నెలకు 9 రోజులకు ఒక వాన చొప్పున 3 వానలు కురుస్తాయి. అంతేకాదు అక్కడ ధాన్యం పెరుగుతుంది, వరి పొలాలు. నిజానికి గోదాదేవి అమ్మవారు ఉన్నటువంటి ప్రాంతము తమిళనాడులోని Srivilliputtur కాబట్టి ఇప్పుడు మనం కూడా వరే కదా ఎక్కువగా తినేది. కొన్ని చోట్ల గోధుమలు ఉండొచ్చు, ఇక్కడ వరి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ అమ్మవారు ఉండే ప్రాంతము పొలాలన్నీ కూడా గింజలతో కళకళ్లాడుతూ ఉంటాయి. అంతేకాదు కయల్ ఉగళా అంది, ఆ పొలాలల్లోకి నీళ్లు పంపించడానికి చిన్న చిన్న కాలువలు త్రవ్వి, ముఖ్యంగా వరి అయితే నిరంతరం నీరు పారుతూ ఉండాలి, నీరు ప్రవహిస్తూనే ఉండాలి చిన్న చిన్న కాలువల ద్వారా మళ్ళు కట్టి. ఆ మడులల్లో చేపలు ఉబ్బిపోయి బాగా పెరిగిపోయి తుళ్ళిపడి ఎగురుతూ ఉంటాయి, దూకుతూ ఉంటాయి చేపలు. అంతేకాదు పూంగువళై పోదిల్, అందమైన కలువ పూలలో పోరివండు అంటే అందమైన తుమ్మెదలు, కణ్పడుప్ప నిద్రపోతూ ఉంటే తుమ్మెదలు. అంటే ఎక్కడెక్కడైతే ఈ వ్రతం ఆచరిస్తూ ఉంటారో, ఈ వ్రతం ఆచరిస్తూ ఉన్నారంటే నారాయణ నామ సంకీర్తన అనేది జరుగుతూనే ఉంటుంది కదా. మొట్టమొదటి పాశురంలోనే చెప్పింది నారాయణ మంత్రోపదేశంతో మనం ఈ వ్రతాన్ని ప్రారంభిస్తున్నాము అని. రెండవ పాశురంలో క్షీరసాగర సేనుణ్ణి తలుచుకోవడం, ఇక్కడ మూడవ పాశురంలో వామనావతారాన్ని తలుచుకోవడం, ఆయన చేసిన మేలును మనం తలుచుకోవడం, ఆచార్యులను తలుచుకోవడం. ఇంకా వస్తాయి రాముణ్ణి, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి, ఇంకా చాలామందిని మనం తలుచుకోబోతూ ఉన్నామండి ఈ పాశురాలలో. చాలా చాలా అవతారాలను, ఇంకా లోకానికి ఉపయోగపడేలా పనిచేసిన వాళ్లను, ఎన్నెన్నో ఎన్నెన్నో అద్భుతమైన సంఘటనలను మనం పాశురాలలో తలుచుకోబోతూ ఉన్నాం. మరి ఇవన్నీ తలుచుకుంటూ ఆ పరమాత్మ నామాన్ని కీర్తిస్తూ ఉంటే అక్కడ ఈతి బాధలుండవు, వ్యాధులుండవు, దుర్భిక్షాలుండవు, అమంగళాలేమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకని శ్రీకృష్ణ పరమాత్మే నాకు కావాలి అన్న సదుద్దేశంతో చేస్తున్నటువంటి వ్రతం కాబట్టి, ఇంకే ఫలాన్ని ఫలితాన్ని ఆశించకుండా చేస్తున్నటువంటి వ్రతమే తిరుప్పావై వ్రతం. కొంతమంది అంటూ ఉంటారు కదా, అమ్మాయిలకు తొందరగా పెళ్ళవుతుందండి, పెళ్లిగాని పిల్లలకు పెళ్ళవుతుందండి అని చెప్పి అంటూ ఉంటారు. నిజమే, సరే, కానీ లక్ష్యం అది కాదు. పెళ్లిగాని పిల్లకు పెళ్లి కావడం కోసం కాదు తిరుప్పావై వ్రతం యొక్క లక్ష్యము. అసలు లక్ష్యము పరమాత్మను పట్టుకోవడము. ఆయనే మార్గము, ఆయనే లక్ష్యము అని గోదాదేవి అమ్మవారు చెప్పారు. మరి ఆ స్థాయిలో ఆ లక్ష్యంతో ఈ వ్రతం చేస్తూ ఉన్నప్పుడు పరమాత్మ అనుగ్రహిస్తాడు. ఇహలోకంలో ఏం కావాలో అవన్నీ అనుగ్రహిస్తాడు. అమ్మాయికి పెళ్ళవడం ఎంతసేపు అండి? అదే కాదు, ఏం పెళ్ళైతే అయిపోయిందా, డబ్బులు అక్కర్లేదా, పాడి పంటలు అక్కర్లేదా ఆ ఊళ్ళో, అవన్నీ ఆయనే అనుగ్రహిస్తాడు. ఏం కావాలో అవన్నీ ఆయన అనుగ్రహించి తీరతాడు అని ఈ మూడవ పాశురంలో నొక్కి వక్కాణిస్తోంది గోదాదేవి. ఎప్పుడైతే పంటలు పండుతూ ఉన్నాయో, ఎలుకల బాధలు లేకుండా, కీటకాల బాధలు లేకుండా, ఈతి బాధలేమీ లేకుండా, వ్యాధులన్నీ లేకుండా, దుర్భిక్షాలేవీ లేకుండా, అమంగళాలన్నీ జీవితంలో తొలగిపోతూ ఒక ఆనందకరమైన వాతావరణం నెలకొని ఉంటుందో, దేశము సుభిక్షంగా ఉంటుంది. అవునా కాదా? ఆలోచించండి. ఈ వ్రతాన్ని ఆచరిస్తే పాడి పంట కూడా బావుంటాయి అని చెప్తోంది. అంతేకాదు, స్త్రీ జాతి ఆనందంగా ఉంటుంది అని చెప్తోంది. ప్రజలు, ప్రపంచము అంతా బాగుంటుంది అని చెప్తోంది. ఎందుకని పరమాత్మను కీర్తిస్తూ ఈ వ్రతం సాగుతోంది కాబట్టి, లోకహితం కోసం చేస్తున్నటువంటి వ్రతం కాబట్టి, లోకహితం కోసం ఎప్పుడైతే మనము వ్రత సంకల్పం తీసుకొని అలా చేస్తున్నామో మనలో అసూయ అనేది తగ్గిపోతుంది. నాకే కావాలి, నాకేదో కావాలి అని వ్రతం చేయకుండా ఈ లోకానికి మంచి జరగాలి అన్న లక్ష్యంతో మనము వ్రతం చేస్తూ ఉన్నామనుకోండి, ఆ అసూయ తగ్గిపోతుంది. క్రమక్రమంగా మనుషులలో అసూయ గనక తగ్గిపోయింది అనంటే ఆనందకరమైన ఆహ్లాదకరమైన సమాజము, వాతావరణము నిర్మించబడుతుంది. ఇదనమాట. అంతేకాదు, పశు సమృద్ధి అత్యద్భుతంగా ఉంటుంది అని చెప్పి ఇదే పాశురంలో చెప్పారు. ఆనాడు గోకులంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్పర్శతో పెరిగాయి పశువులు. ఏదో గడ్డి తిని తౌడు తిని అది కాదు పెరిగింది, పశువులన్నీ అవే తినేది. కానీ ఆనాడు ద్వాపర యుగంలో గోమాతలు ఎలా ఉండేవి అంటే, ఆ గోకులంలో శ్రీకృష్ణ పరమాత్మ కరస్పర్శ, పొదుగులు ఎప్పుడూ నిండుగా ఉండేవి. ఏమాత్రం సంకోచం లేకుండా వచ్చి పాలు పితుక్కోండయ్యా అని చెప్పి సిద్ధంగా ఉండేవి. అలా చెయ్యి వేసి పాలు పితకబోతూ ఉంటేనే అవే పాలను వర్షంలాగా కురిపించేవి అని చెప్తోంది గోదాదేవి అమ్మవారు. అంటే కృష్ణ పరమాత్మ దయగనక ఉంటే పాడి పంట రెండు కూడా సమృద్ధిగా ఉంటాయి, ఆనందంగా ఉంటాం మనము, లోకం ఆనందంగా ఉంటుంది అని చెప్తోంది. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాం. నారాయణ నామం యొక్క వైభవం గురించి విరాట పర్వంలో మహాభారతంలో మనకు ఒక సంఘటన. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టాలి. దుర్యోధనుడు అందరినీ కూర్చోబెట్టుకుని హస్తినాపురంలో సమాలోచనలు చేస్తూ ఉంటాడు. ఎలా కనిపెట్టాలి, ఎక్కడుంటారు అని అందరూ తలా ఒక సలహా ఇస్తూ ఉంటారు. భీష్మ పితామహుడు ఇచ్చే సలహా చాలా చాలా ఆశ్చర్యకరమైన సలహా. ఏం చెప్తాడంటే, నాయనా, నారాయణ నామస్మరణ ఎక్కడైతే నిరంతరం జరుగుతూ ఉంటుందో, అది కూడా నారాయణ మంత్రాన్ని ఉపాసన చేసే స్థాయిలో ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అక్కడ పాడి పంట బావుంటాయి, ఈతి బాధలుండవు, వ్యాధులుండవు, అమంగళాలు తొలగిపోతూ ఉంటాయి. ఎందుకని నిరంతరము నారాయణ నామస్మరణ చేస్తూ ఉన్న వాళ్ళు ఎక్కువయ్యారనుకో, ఆ ప్రాంతంలో ఉపాసన స్థాయిలో చేస్తున్నారనుకో, పరమాత్మ వారిని మాత్రమే కాదు ఆ ప్రాంతాన్ని మొత్తం ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇది ఆయన పెద్దలు, మహర్షులు, ఋషులు వీళ్ళందరూ చెప్పారు. కాబట్టి అలా ఆలోచించుకో. ఎందుకని పాండవులు నిరంతరము నారాయణ నామస్మరణ చేస్తూనే ఉంటారు. కృష్ణ పరమాత్మే శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణుని యొక్క విభవ అవతారము శ్రీకృష్ణుడు.
నిరంతరము ఆయన ధ్యానంలోనే ఉంటారు వాళ్ళు. ఎన్ని సమస్యలుండని, ఏమన్నా ఉండని, కోపతాపాలుండని, రాగద్వేషాలుండని, ఏడుపులు తూడుపులు బాధలు, అయ్యో ఇలా అయిందే జీవితం ఎన్నన్నా ఉండని, నారాయణ నామస్మరణ వదలరు, ఉపాసన స్థాయిలో చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళున్న ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది, ఆ రాజ్యం చూసుకో అంటాడు. అలా పట్టుకుంటే విరాట నగరం అది కనిపిస్తుంది, విరాట మహారాజు గారి రాజ్యం కనిపిస్తుంది. ఓహో ఇక్కడున్నారా అని చెప్పి అలా కనుక్కుంటారన్నమాట. ఎందుకు ఇది చెప్పానంటే గోదాదేవి అమ్మవారు కూడా ఇప్పుడు ఈ మూడో పాశురంలో ఏం చెప్తోందండి, నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ ప్రాంతంలో ఈతి బాధలుండవు, పాడి పంటలు బాగుంటాయి, దుర్భిక్షాలు ఉండవు అని చెప్పి చెప్తోంది. అర్థమవుతుందండి? అలా మనం ఆకళింపు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లోకానికి కలిగే లాభం కోసం కూడా ఈ వ్రతం తోడ్పడుతోంది అన్న అంశాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఇక మనం చేయకుండా ఉంటామండి ఈ వ్రతాన్ని. వ్రతం చేయడం అంటే ఏంటండి? ఏమీ లేదు. నిరంతరం మీరు ప్రతిరోజు dhanurmasam pashuram వింటూ ఉన్నారు, ఇతిహాసం ఛానల్లో వ్యాఖ్యానం వింటూ ఉన్నారు, నారాయణ నామస్మరణ చేయండి, కృష్ణ పరమాత్మను ధ్యానించండి. ఎక్కడైనా సరే దేవాలయాలు మీ ఇంటి దగ్గరలో ఉంటాయి కదా, అక్కడికి కూడా వెళ్ళండి. చక్కగా అక్కడ ధనుర్మాసాన్ని చేస్తూ ఉంటారు, అందులో పాల్గొనడానికి ప్రయత్నం చెయ్యండి. మనకు హైదరాబాదులో కూడా అండి చాలా దేవాలయాలలో చేస్తూ ఉంటారు. కనుక్కోండి ఏ ఏ దేవాలయాలలో చేస్తున్నారో. ఉదయమే చేస్తారు, చక్కగా పాశురాలు పాడతారు, బాలభోగం పొంగలి నైవేద్యం పెడతారు, మీకు కూడా ప్రసాదం పెడతారు, తీసుకోండి. ఆ ప్రసాదం తింటూ నారాయణ నామస్మరణ చేస్తూ ఆనందంగా ఇంటికి వెళ్ళండి. ఒక భాగం మీరు కూడా ఇందులో వ్రతం చేయాలి అనగానే అవి సమకూర్చుకోవాలా, ఇవి సమకూర్చుకోవాలి, అవన్నీ ఏమీ లేవండి ఈ వ్రతానికి. నారాయణ నామస్మరణ చేయడమే ఈ వ్రతంలో అత్యంత కీలకమైనది. భగవంతుని కళ్యాణ గుణగణాలతో స్నానం చేయడమే ఈ వ్రతంలో అత్యంత కీలకమైనది. ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్ అన్నవి రెండో పాశురంలో మనం చూసాం కదా. నీంగాద శెల్వం అంటే ఇలా అక్షయమైన సంపద నిరైంద్ నిండి ఉంటుంది, అక్షయమైన సంపద ఆ ప్రాంతమంతటా నిండి ఉంటుంది అని గోదాదేవి అమ్మవారు ఈ పాశురంలో వామనావతారాన్ని కీర్తిస్తూ ఆయనను ఉత్తమన్ అంటే ఉత్తముడా, ఓ పురుషోత్తముడా అని పిలుస్తూ నీ నామాన్నే మేము జపిస్తూ ఉంటాము, స్తుతిస్తూ ఉంటాము, వ్రతం పేరు మీద జపిస్తూ ఉంటాము, వ్రతం పేరు మీద నీ నామంతోనే, నీ నామములోనే మేము నీరాడినాల్ స్నానం చేస్తాము. ఇలా చేస్తున్నందుకు గాను ఈతి బాధలేవీ లేకుండా మా ప్రాంతమంతా మూడు వానలతో ఆనందంగా పాడి పంటలతో సుభిక్షంగా ఉంటుంది అని చెప్తోంది. శ్రీకృష్ణదేవరాయల వారు రచించినటువంటి ఆముక్తమాల్యదను కాస్త మనం తలుచుకొని ఈ వీడియో మనం ముగిద్దాం. కృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యదలో శ్రీవిల్లిపుత్తూరు వర్ణన చేశారు. శ్రీవిల్లిపుత్తూరు వర్ణనలో పాడి పంట గురించి ఆయన చేసినటువంటి వర్ణన అనన్య సామాన్యం, అద్భుతం. కృష్ణదేవరాయల వారు ఆశ్చర్యం వేస్తుంది. తిరుప్పావైని ఆయన పఠించి అర్థం చేసుకొని ఆముక్త మాల్యదలో కొన్ని కొన్ని పద్యాలు రాశారా అని చెప్పి అనిపిస్తోంది. ఎందుకంటే శ్రీవిల్లిపుత్తూరు వర్ణన అండి, Amukta malyada మనం చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాము. పొలాల గురించి, పాడి గురించి, ఆహారం గురించి, అక్కడుండే చెట్ల గురించి, పక్షుల గురించి ఎంత అద్భుతమైన వర్ణననో నిజంగా కూడా ఆశ్చర్యపోతాం. మేము శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళినప్పుడు కూడా చూస్తే, తిరిగితే ఎంత ఆనందంగా ఉందో. ఓ పక్క కొబ్బరి చెట్లు, చక్కటి వరి పొలాలు, అందులో మడులు కట్టి నీళ్లు వెళుతూ చాలా చాలా ఆనందంగా. ఓ పక్క శ్రీవిల్లిపుత్తూరు ఓ పెద్ద గోపురము, రాజగోపురము, వటపత్రశాయి వారి దేవాలయము, నిరంతరం పాశురాలు చదువుతూ ఒక ఆహ్లాదకరమైన ఆనందకరమైన వాతావరణం. సరే, ఇప్పుడంటే ఇక రకరకాలుగా అంత ప్రపంచం మారిపోయింది కాబట్టి అన్ని ఏంటంటో ప్రవేశించి ఉండొచ్చు, ప్రతి ఊళ్ళో ప్రవేశించినట్టు ఆధునికమైనవి. కానీ చాలా చాలా అద్భుతమైన సుభిక్షమైనటువంటి ప్రాంతం శ్రీవిల్లిపుత్తూరు. గోదాదేవి అమ్మవారు పుట్టి పెరిగి పాశురాలు అందించినటువంటి ఈ తిరుప్పావై అందించినటువంటి ఊరు. మరి సుభిక్షంగా ఉండకుండా ఎందుకుంటుందండి? నిరంతరం నారాయణ నామస్మరణ జరుగుతూ ఉంటే అదన్నమాట. తర్వాతి పాశురాన్ని మనం రేపు అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ithihasam channel నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను రాసి మాతో పంచుకోండి. జై శ్రీమన్నారాయణ.